విజయవాడ ఉత్సవ్ కర్టెన్ రైజర్ కార్యక్రమంలో హీరో బెల్లంకొండ శ్రీనివాస్, హీరోయిన్ అనుపమ పరమేశ్వరన్ సందడి చేశారు. దుర్గమ్మ నవరాత్రి ఉత్సవాల సందర్భంగా ఇలాంటి పెద్ద ఈవెంట్ నిర్వహించడం సంతోషకరమన్నారు. విజయవాడ అంటేనే కళలకు పెట్టింది పేరని, విజయవాడ ఉత్సవ్ దిగ్విజయంగా జరగాలని కోరుకుంటున్నట్లు తెలిపారు. సెప్టెంబర్ పన్నెండున విడుదల కానున్న కిష్కింధపురి సినిమా ప్రమోషన్లో భాగంగా నగరానికి వచ్చిన బెల్లంకొండ శ్రీనివాస్, అనుపమ పరమేశ్వర్ను విజయవాడ ఎంపీ కేశినేని చిన్ని ఆహ్వానం మేరకు విజయవాడ ఉత్సవ్ కర్టెన్ రైజర్ కార్యక్రమంలో పాల్గొన్నారు.
Thank you all. You know ఉత్సవం రావడానికి, కఠిన రావడానికి మాకు చాలా ఆనందంగా ఉంది. మా సినిమా కిష్కింధపురి సెప్టెంబర్ పన్నెండు రిలీజ్ అవుతుంది. తప్పకుండా మిమ్మల్ని అందరిని అలరిస్తుంది. తప్పకుండా మీ అందరూ చూసి, సినిమా థియేటర్లోనే మా సినిమాని చూసి సపోర్ట్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఎందుకంటే ఇది ఒక ప్రాపర్ థియేట్రికల్లో చూసే సినిమా అండ్ డెఫినెట్గా మిమ్మల్ని అందరూ థ్రిల్ చేస్తుంది. ఒక edge of the seat thriller and మంచి హారర్ మిస్టరీ. సో చాలా జానర్స్ ఉన్నాయి ఒకటే సినిమాలో. సో డెఫినెట్గా మీ అందరూ థియేటర్కి వచ్చినప్పుడు బాగా ఎంజాయ్ చేస్తారు. విజయవాడకు వచ్చి చాలా ఆనందం ఉంది. నేను ఫస్ట్ దుర్గామాత దగ్గరికి దర్శనం తీసుకున్నాను. దర్శనం చేసుకొని ఇక్కడ రావడం చాలా హ్యాపీగా ఉంది. అండ్ ఎంపీ కేశినేని ఆ, చిన్ని గారు, నేను కేశినేని చిన్ని గారు మమ్మల్ని వచ్చి సపోర్ట్ చేసినందుకు మాకు చాలా చాలా హ్యాపీగా ఉంది.
ఇట్లాంటి ఒక విజయవాడ ఉత్సవం ఇక్కడ జరిగిన జరుగుతుందన్న విషయం నాకు ఈ రోజు తెలిసింది. Really really happy. Cultural గా ఉన్న ఫెస్టివల్స్ని ఇలా సెలబ్రేట్ చేసుకోవడం అనేది చాలా పెద్ద విషయం. And thank you so much for inviting us here. And మా సినిమా కిష్కింధపురి సెప్టెంబర్ ట్వెల్త్న రిలీజ్ అవబోతుంది. We really hope you watch the movie in theatres and enjoy with your family.